ఇదిగో అసలు అయ్యో ఇదేం కుమ్ముడు. ఒరేయ్ జున్నుగా, బుట్టాలు వద్దా ఏంటి? అమ్మ బుట్టాలా వద్దా? ఇదిగో బుట్ట రెడీ అయిపోయింది. ముక్కలన్నీ కట్ చేసేస్తే అయిపోతుంది పని. నీతో ఆడుకోవచ్చు కాసేపు, సరేనా? లే ఇక్కడ లే, గుచ్చుకుంటే లే వైరు ముక్కలే ఓడవాలి ఇదంతా. ఊడిచినాక అప్పుడు పడుకో, సరేనా? ఊడ్చినాక అప్పుడు పడుకో. అయ్యో ఏంటి షేక్ హ్యాండ్లా? అబ్బో షేక్ హ్యాండ్లు. Claps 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 claps. ఓ బంగారం, ఓ బంగారం, ఇగో జున్ను, ఇగో ఇగో I love you, I love you, I love you mummy Anu, I love you mummy, I love you mummy అను చెప్పు. ఇగో I love you. ఏంటి అల్లరే? ఓ అబ్బో ఆటలు ఆటలు, చిన్నపిల్లోడిలాగా ఆటలు ఆటలు ఆటలు. ఆహా, ఇప్పుడు నన్ను ఎట్టకైతే బుట్టకాడిచి లేపేయాలి, దీంతో ఆడుకోవాలి. అమ్మ పని చేసుకోకుండా ఆడుకోవాలి. చేతులు చూడు, చేతులు చూడు, చేతులు. ఇక్కడే పడుకుంటావా? ఇక్కడే పడుకుంటావా ఇక? జున్ను జున్నుమ్మా, నేను బుట్టలుకోవద్దా అమ్మా? అమ్మ పని చేసుకోవద్దు, ఎటు వచ్చి పడుకున్నా? నేను ఇక్కడ పడుకున్నా? జున్ను చిన్నమ్మా దెబ్బ తగిలింది. ఏంటి బాగా ఊపుకుంటా పడుకున్నావు ఇక్కడ? లే బుట్టలుకుంటలే అమ్మా, లేకు బంగారం. అయ్యో ఇది బాగానే ఉంది, నేను బుట్టలు కావాలి. లేకమ్మా లే, గుచ్చుకుంటున్నాయిలే, వైరు మొక్కలు గుచ్చుకుంటున్నాయిలే. చిన్నోడా బంగారం, కాసేపు పడుకుంటావా? కాసేపు పడుకుంటావా? గుచ్చుకుంటున్నాయి వైరు ముక్కల్ని. చిన్నోడా వైరు ముక్కలు గుచ్చుకుంటున్నాయిలే.
కాసేపు ఆయన నాకు వద్దు కానీ బుట్ట అయిపోయింది, పూర్తి అయిపోయిందిలే. లే పది నిమిషాలు అయితే బుట్ట రెడీ. మా అర్థమవుతుందా నీకు అమ్మ చెప్పింది? అన్నీ ఆలకెత్తాడు.